ఫైనాన్షియల్ రిజల్ట్స్ అంటే కేవలం నంబర్స్ కాదు కదా, ప్రతి నంబర్ వెనక ఒక కథ ఉంటుంది. ఆరియన్ ప్రో విషయంలో అయితే ఆ కథ ఒక పెద్ద సాహసోపేతమైన మార్పుకు సంబంధించింది. ఇంతకీ వాళ్ళ ఈ సక్సెస్ వెనకున్న స్ట్రాటజీ ఏంటి? అదేంటో ఇప్పుడు చూద్దాం.
29% ఒక్క ఏడాదిలో వాళ్ళ రెవెన్యూ గ్రోత్ ఇది. చూడ్డానికి ఇదొక సింపుల్ నంబర్లా అనిపించొచ్చు, కానీ మన కథ మొదలయ్యేది ఇక్కడే.
సరే, ఈ మొత్తం స్టోరీని మనం కొన్ని భాగాలుగా చూద్దాం. ముందుగా వాళ్ళ గ్రోత్ స్టోరీ ఏంటో చూద్దాం. ఆ తర్వాత ఈ విజయాల వెనుకున్న 4 ఏళ్ల స్ట్రాటజిక్ మార్పు గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ విజయాలకు అసలు కారణమేంటి? మరి భవిష్యత్తు కోసం ఏఐతో వాళ్ళు ఏం చేయబోతున్నారు? ఫైనల్గా వాళ్ళ గ్లోబల్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏంటో కూడా చూద్దాం.
ఓకే, ముందుగా మొదటి భాగం, వాళ్ళ గ్రోత్ స్టోరీ. ఈ నంబర్స్ వెనక ఉన్న అసలు కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. కేవలం 29% గ్రోత్ ఒక్కటే కాదిక్కడ విషయం. అసలు గమనించాల్సింది వాళ్ళ కన్సిస్టెన్సీ. వరుసగా 4 ఏళ్లుగా 30 శాతానికి పైగా గ్రోత్ సాధిస్తున్నారు. అంతేకాదు, వాళ్ళ చరిత్రలోనే అత్యధికంగా 35 కొత్త క్లయింట్స్ని సంపాదించారు. దీన్ని బట్టి వాళ్ళ ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
అయితే ఈ అద్భుతమైన గ్రోత్కి అసలు కారణం ఏంటి? ఇక్కడే మనం రెండో భాగానికి వస్తున్నాం, ఆ 4 ఏళ్ల వ్యూహాత్మక మార్పు. ఈ విజయాల వెనుక ఉన్న ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం ఇక్కడే దొరుకుతుంది. ఈ మార్పు ఎంత పెద్దదో అర్థం చేసుకోవాలంటే గ్రూప్ సీఈఓ ఆశీష్ రాయ్ ఏమన్నారో వినాలి. ఇది ఏదో చిన్న మార్పు కాదు, వాళ్ల డైరెక్షన్నే మార్చేసిన ఒక సాహసోపేతమైన నిర్ణయం.
ఆ మార్పు ఎంత ఫండమెంటల్గా ఉందో చూడండి. ఒకప్పుడు వాళ్ళు కొన్ని ప్రోడక్ట్స్ ఉన్న సర్వీసెస్ కంపెనీ. కాని ఇప్పుడు డీప్ ఇంజనీరింగ్, R&D పునాదిగా ఉన్న ఒక గ్లోబల్ ప్రోడక్ట్స్ అండ్ ప్లాట్ఫామ్స్ కంపెనీగా మారిపోయారు. అంటే వాళ్ళ ఐడెంటిటీనే పూర్తిగా మార్చేసుకున్నారు.
ఈ కొత్త స్ట్రాటజీ కేవలం మాటలకే పరిమితం కాలేదు. 1000 కోట్ల రూపాయలు. ఈ మార్పు తర్వాత కొత్త ప్రాడక్ట్స్ డెవలప్ చేయడానికి, కొన్ని కంపెనీలను కొనడానికి వాళ్లు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇది. వాళ్లు ఎంత సీరియస్గా ఉన్నారో చెప్పడానికి ఈ నంబర్ ఒక్కటి చాలు.
సరే, ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, స్ట్రాటజీ మార్చారు. మరి ఫలితమేంటి? వర్కౌట్ అయిందా? అదే మన మూడో భాగం. ఈరోజు వాళ్లు సాధిస్తున్న విజయాలకు కారణమేంటి? ఈ మార్పు ఎలాంటి ఫలితాల్నిచ్చిందో ఇప్పుడు చూద్దాం.
వాళ్ల విజయాలు చూస్తే ఈ స్ట్రాటజీ ఎంత బాగా పనిచేస్తోందో క్లియర్గా తెలుస్తోంది. చూడండి, బ్యాంకింగ్ సెక్టార్లో యూసీఓ బ్యాంక్తో ఒక పెద్ద ఏఐ బేస్డ్ డీల్. టెక్నాలజీలో అయితే ముంబై మెట్రో ప్రాజెక్టుతో వాళ్ల చరిత్రలోనే అతిపెద్ద ఆర్డర్. డేటా సెంటర్స్లో కూడా మంచి గ్రోత్. ఇవన్నీ వాళ్లు కరెక్ట్ ట్రాక్లో ఉన్నారని చెప్పడానికి గట్టి ఆధారాలు. కథ ఇక్కడితో అయిపోలేదు. ఇప్పటివరకు చూసింది వాళ్ల ప్రెజెంట్. ఇప్పుడు ఫ్యూచర్లోకి వెళ్దాం. మన నాలుగో భాగం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ముందుకు దూసుకెళ్లడం.
ఈ ఏఐ నేటివ్ ప్రపంచం కోసం వాళ్ళు ఎలా రెడీ అవుతున్నారో చూద్దాం. అసలు ఈ ఏఐ నేటివ్ వరల్డ్ కోసం బిల్డ్ చేయడం అంటే ఏంటి? ఆరియన్ ప్రో ఈ ఛాలెంజ్ని ఎలా తీసుకుంటోంది?
వాళ్ల స్ట్రాటజీ మూడు రేసుల చుట్టూ ఉంది. మొదటిది, సొంతంగా ఆలోచించి పనిచేసే నెక్స్ట్ జెన్ ఏఐ అప్లికేషన్స్ని తయారు చేయడం. రెండోది, కంపెనీలకు ఇంటెలిజెన్స్ ఇచ్చేందుకు ఒక ఎంటర్ప్రైజ్ ఏఐ లేయర్ని క్రియేట్ చేయడం. ఇక మూడోది, ఏఐ మోడల్స్ని టెస్టింగ్ స్టేజ్ నుండి రియల్ వరల్డ్లో వాడకంలోకి తీసుకురావడానికి కొత్త టెక్నాలజీని డెవలప్ చేయడం. చూస్తుంటే ఇది చాలా పెద్ద ప్లాన్లాగే ఉంది.
ఈ పెద్ద ప్లాన్స్ని నిజం చేయడానికి వాళ్ళు ముంబై, ప్యారిస్, లండన్లలో గ్లోబల్ ఏఐ ల్యాబ్స్ని కూడా పెట్టారు. ఈ ల్యాబ్స్లో అప్లైడ్ ఏఐ, డేటా ఆర్కిటెక్చర్ లాంటి కాంప్లెక్స్ టెక్నాలజీస్ మీద రీసెర్చ్ని స్పీడప్ చేస్తున్నారు.
సరే, ఏఐ ఒక్కటే కాదు. వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్లో ఇంకో కీలకమైన పాయింటుంది. అదే మన చివరి భాగం, గ్లోబల్ ఎక్స్పాన్షన్ ప్లాన్. ఇండియాలో సక్సెస్ అయిన ఈ మోడల్ని కొత్త మార్కెట్లకు ఎలా తీసుకువెళ్తున్నారో ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుతానికి వాళ్ల మెయిన్ ఫోకస్ అంతా యూరప్ మీదుంది. అక్కడ సక్సెస్ అవ్వడం కోసం జస్ట్ ప్రాడక్ట్స్ అమ్మేయడమే కాదు, లోకల్గా టీమ్స్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, పార్ట్నర్షిప్స్ని బిల్డ్ చేయడానికి చాలా గట్టిగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈ విషయంలో వాళ్ల అప్రోచ్ ఎలా ఉందో సీఈఓ ఆశిష్ రాయ్ మాటల్లోనే క్లియర్గా తెలుస్తుంది. ఇది షార్ట్ టర్మ్ గెయిన్స్ కోసం కాదు, లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం ఓపికతో వేస్తున్న అడుగు.
సో ఒక సక్సెస్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత ఆరియన్ ప్రో ఇప్పుడు ఏఐ మీద, గ్లోబల్ మార్కెట్ల మీద చాలా పెద్ద బెట్స్ వేస్తోంది. మరి వాళ్ళు వేస్తున్న ఈ పెద్ద అడుగులు టెక్నాలజీ వరల్డ్లో నెక్స్ట్ ఫేజ్ని డిఫైన్ చేయగలవా? వాళ్ల జర్నీని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి.